హాయ్ అండి, this is Syed videos. ఈరోజు మా వంటలు చూడండి. ఇది మా నష్రా కోసం అండి. చికెను మిక్సీలో వేసి వాళ్ళమ్మ చేసింది. ఇది వంకాయ బజ్జీ అండి. వంకాయ బజ్జీ సూపర్ టేస్టీగా ఉంది. ఇంతకుముందు తినేవాళ్ళు కాదండి పీజీలో. ఇప్పుడు మన ఆంధ్ర స్టైల్ వంటలన్నీ నేర్చుకున్నారు, తినేస్తున్నారండి. పప్పులో కూడా చింతపండు వేస్తున్నాను, అయినా సరే తినేస్తున్నారు. మునక్కాయ వేసి పప్పు చేశానండి. పప్పుచారు సూపర్ టేస్టీగా ఉంది. సూపర్ అంటే సూపర్గా ఉందండి. మునక్కాయల టేస్టే చాలా బాగుంటుంది పప్పులో వేస్తే, అవును కదా. ఇది వైట్ రైస్ అండి. పొడి పొడిగా ఉంది చూడండి, చాలా బాగుందండి. వైట్ రైస్ కూడా పొడి పొడిగా వేడిగా ఉంది. ఫైనల్గా చికెన్ ఫ్రై అండి మా కోసము. చికెన్ ఫ్రై ఉడకబెడతాం కదండి, అది ఆ పాత్రలో కూడా కొంచెం వాటర్ వేసి ఇలా కడిగి వేసామనుకోండి, చికెన్లో ఉండే ఆయిల్ అంతా పాత్రకే ఉంటుందండి. అది పోతే టేస్టే ఉండదు అసలు. ఆయిల్ చికెన్లో ఆయిల్ అంతా పోతే అసలు టేస్టే ఉండదు. అందుకనేసి కొంచెం వాటర్ పోసుకొని కడిగి వేసామనుకోండి, సూపర్ టేస్టీగా వస్తుంది. చికెన్ ఫ్రై చేస్తున్నానండి. ఆ వాటర్ కూడా ఇంకిపోయేంత వరకు ఫ్రై చేస్తాను. చూడండి ఎలా ఇంకిపోయిందో, సూపర్గా వస్తుందండి టేస్ట్ అయితే. ఫైనల్గా కొత్తిమీర చల్లేసుకోవాలి. చూడండి ఎంత బాగా ఉడికిపోయిందో, ముక్క కూడా చాలా బాగా ఉడికిపోయిందండి. అలా పట్టుకుంటే ఊడొ వచ్చేస్తుంది, అట్లా ఉడికింది. ఓకే ఓకే అండి.